సంకల్పంతో జగనన్న ఉన్నారు. అలాగే ఈరోజు మన వీరాంజనేయులు సామాన్యుడే కావచ్చు, కానీ పార్టీకి చాలా కూడా కష్టపడ్డాడు. ఇలా ఎంతోమంది కూడా పార్టీకి కష్టపడిన వాళ్ళు ఎప్పుడు వెనక ఉండిపోయేది మనం చూసుంటాము. కానీ మొట్టమొదటిసారి పార్టీకి కష్టపడిన వాడిని గుర్తించి మరి ఈరోజు టికెట్ ఇవ్వడం అనేది కూడా చూస్తూ ఉన్నాము. ఎవరు ఎంత తక్కువ చేసి మాట్లాడినా కానీ మరి వీరాంజనేయులు ఎవరికి కూడా తక్కువ కాదు. ఒక్క డబ్బు విషయంలో ఏమన్నా తక్కువ ఉండొచ్చేమో కానీ మిగతా అన్ని విషయాల్లో చదువులో కానీ ఎంఏ ఎకనామిక్స్ చేశారు. అలాగే ఈరోజు చాలామంది టిప్పర్.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా అక్క మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి ఆశీస్సులతో, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు శింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
డౌన్ చేయండి పా, డౌన్ చేయాలప్ప కొంచెం.
వారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వారి ఆశీస్సులతోనే ముందుకు వెళ్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జయన్న డౌన్ చేసుకున్నా కొంచెం
ఖచ్చితంగా శింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి, అలాగే రాష్ట్రంలో మా జగనన్నను కూడా ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
మేడం.